హాయ్ నమస్తే అండి, welcome to M D vari vantalu. ఈరోజు గోధుమ పిండితోటి కాజాలు అయితే చేస్తున్నానండి. అదే ఖారీలు అంటారు కదా, వాటిని కాజాలు అంటారు, ఖారీలు అని కూడా అంటారు. సో అవైతే ఈరోజు ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం అయితే నేను గోధుమ పిండి ముందుగానే జల్లిచ్చి, అంటే ఎలాంటి నలకలు పుట్టు అది లేకుండా ముందుగానే జల్లిచ్చేసి ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. దీనిలోకి కొంచెం ఒక అంటే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే మనకి ఖారీలు కరకరలాడుతూ క్రిస్పీగా వస్తాయి అన్నమాట. సో ఇందులోనే మన రుచికి సరిపడిన కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని ముందుగా ఈ ఉప్పు ఆయిల్ అనేది పిండికి పట్టేలాగా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యే వరకు అయితే ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఒకసారి ఈ విధంగా కలిపిన తర్వాతకి ఇందులోనే కొంచెం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ మన చపాతీ పిండి ఉంటుంది కదా, సేమ్ అదే విధంగా అయితే మనం గట్టిగా కలిపేసుకోవాలండి. మరీ సాఫ్ట్ అంటే మరీ కొంచెం లూజ్గా కాకుండా చపాతీ పిండి మనకి పూరీ పిండి ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్, అంటే మనకి ఖారీలు కరకరలాడుతూ క్రిస్పీగా రావాలి అంటే పిండి కొంచెం గట్టిగా కలుపుకోవాలన్నమాట. మరీ సాఫ్ట్గా కాకుండా ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా. సో ఇప్పుడు పిండి పక్కన పెట్టేసుకుందాం. అంటే ఖారీల కోసం అంటే కాజాల కోసం అయితే పైన మనం కారం చల్లుకుంటాం కదా, అదైతే ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకుందాం. మామూలుగా ఉప్పు కారం విడివిడిగా చల్లితే ఉప్పు ఎక్కువగా తగులుతుంది, కారం ఒక దగ్గర ఎక్కువగా పడిపోతుంది. అలా కాకుండా మీరు ఒక మిక్సీ జార్లో ఒక ముప్పావు గ్లాస్ వరకు, అంటే చిన్న గ్లాస్ అండి నేను తీసుకున్న పిండికి ఈ కారం సరిపోతుంది, ముప్పావు గ్లాస్ వరకు కారం, దీంట్లోనే ఒక పావు గ్లాస్ వరకు అయితే కల్లుప్పు, రాళ్ళుప్పు అంటారు కదా అది, ఈ రెండింటిని మిక్సీ జార్లో వేసుకొని ఎంత ఫైన్గా కుదిరితే అంత ఫైన్గా అయితే రెండింటిని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవడం వల్ల ఏంటంటే రెండు కూడా ఈ కలిసిపోతాయి, బాగా మిక్స్ అయిపోతాయి. సో మనం చల్లేటప్పుడు చేత్తో కానీ స్పూన్తో కానీ చల్లేటప్పుడు ఒకే దగ్గర ఎక్కువ పడింది అనుకోండి, పిల్లలు తినాలంటే ఇబ్బంది పడతారు కదా. ఈ విధంగా మన దగ్గర ఏదన్నా సాల్ట్ పెప్పర్ డబ్బాలు ఏమైనా ఉన్నాయి అనుకోండి, అందులోకి మనం షిఫ్ట్ చేసుకొని మనం కాజాలు చేసినప్పుడు దీనితోటి మనం స్ప్రింకిల్ చేస్తే ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతాయి. లైట్గా మనకి ఎంత మోతాదులో చల్లుకోవాలో అంతవరకే పైన స్ప్రింకిల్ చేయొచ్చు. అప్పుడు పిల్లలు తినడానికి కన్వీన్గా కన్వీనియంట్గా ఉంటుంది. సారీ, సో అది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మనం చపాతీలు అయితే పామేసుకుందాం. మీకున్న ప్లాట్ఫామ్ని బట్టి అక్కడ అంటే మనం రుద్దుకోవడానికి వీలుగా ఉన్నదాన్ని బట్టి మీరు ఎంత కావాలంటే ఆ సైజులో చిన్న అయినా పెద్ద అయినా సరే ఒకేసారి పామేసుకున్నారనుకోండి, మనం వేయించుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మీరు ఇక్కడ పొడిపిండి గోధుమ పిండి కాకుండా బియ్యం పిండి వాడారనుకోండి, ఇది ఒక టిప్పు, బెస్ట్ టిప్ నన్ను అడిగితే. గోధుమ పిండితో కానీ మైదా పిండి మైదా పిండి కానీ పొడిపిండి కాకుండా బియ్యం పిండి వాడండి, ఆయిల్ అనేది అస్సలు పాడవదు. మామూలుగా మనం గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ వాడామనుకోండి ఆయిల్ అంతా నల్లగా అయిపోతుంది కదా, కానీ బియ్య పిండి వల్ల అలా ఎప్పుడు కూడా నూనె అనేది పాడైపోదు, ఫ్రెష్గా ఉన్నట్టే ఉంటుంది. సో ఈ విధంగా రుద్దుకున్న తర్వాతకి మనకి అంటే ఏ షేప్లో కావాలంటే ఆ విధంగా అయితే మనం వీటిని కట్ చేసుకుంటే సరిపోతుంది. స్క్వేరా, ట్రయాంగిలా, డయా డైమండా మీ ఇష్టం, మీకు ఏది కన్వీనియంట్గా ఉంటుందనుకుంటే ఆ విధంగా అయితే మనం ఏదైనా షార్ప్తో షార్ప్గా ఉండే నైఫ్తో కానీ లేదంటే స్పూన్ ఒక ఎడ్జ్ ఉంటుంది కదా దాంతో కట్ చేసుకున్నా సరిపోతుంది.
నేను కొంచెం చిన్న చిన్నవి కట్ చేస్తున్నా కదండి, మీరు కావాలంటే కొంచెం పెద్దవి చేసుకున్నా పర్వాలేదు, అలా అయినా చేసుకోవచ్చు, పెద్దవైనా పర్వాలేదు. కాకపోతే చెప్పే కదా, పిండి కలిపిన దాని మీద డిపెండ్ అయి ఉంటుందండి. పిండి మీరు పర్ఫెక్ట్గా కలిపితే మన ఖారీలు కూడా అనేది కరకరలాడుతూ క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా కట్ చేసుకున్నాక వీటన్నిటినైతే మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఒకేసారి మరిన్ని చేసి అయితే వేసుకోకండి, అంటుకుపోతాయి. అలా కరుసుకున్నాయి అనుకోండి తర్వాతకి ఫ్రై చేసేటప్పుడు కొన్ని మెత్తగా అలా వస్తాయి. అలా కాకుండా ఒక రెండు చపాతీల వరకు ఓకే. అవి ఫ్రై అయ్యే లోపల మనం మిగతావి కూడా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేనైతే ఒక రెండు చపాతీల వరకు అయితే ఈ విధంగా ముందుగానే కట్ చేసి పెట్టేసుకుంటున్నాను, ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని. చాలా సింపుల్ అండి, పిల్లలకి స్నాక్స్గా పెట్టడానికి స్కూల్ బాక్సెస్కి చాలా బెస్ట్ అనమాట. అందులో ఇది గోధుమ పిండి కూడా మల్టీగ్రెయిన్ అనమాట. సో చాలా హెల్దీ కదా, ఆయిల్ కూడా చాలా అంటే చాలా తక్కువగా పడుతుంది. సో నన్ను అడిగితే ఇది కొంచెం చాలా బెస్ట్ రెసిపీ. ప్లస్ ఇంట్లోనే చేస్తున్నాం కాబట్టి, ప్లస్ ఆయిల్ కూడా లేదు కాబట్టి లెస్ ఆయిల్ పడుతుంది, చాలా తక్కువ ఆయిల్ పడుతుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను కట్ చేసుకుంటేనే మరొక పక్క ఆయిల్ అయితే బాండీలో ఆయిల్ పోసి హీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక, అంటే మరీ హెవీగా అంటే బాగా ఎక్కువ హీట్ రావాల్సిన పని లేదండి. మనం పూరి అంటే ఇది కారీ కాజా అందులో వేస్తే అలా తేలాలి, ఆ హీట్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ అయితే వేడెక్కింది. ఇందులో అయితే మనం కట్ చేసి పెట్టుకున్న కారీలను అయితే నేను రెండు సార్లుగా ఫ్రై చేసుకున్నాను. ఎందుకంటే ఇది చిన్నది కదా బాండి, అందుకనే రెండు వాయిలుగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇవన్నీ వేసిన తర్వాతకి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే కలర్ వెంటనే చేంజ్ అయిపోతుంది, మెత్తగా పూరిలాగా వచ్చేస్తాయి. అలా కాకుండా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంతవరకు అయితే వీటిని వేయించుకోవాలి. అప్పుడే ఇవి మనకి క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడుతూ చాలా వస్తాయి. చూసారా ఎంత చాలా బాగున్నాయో, చూస్తుంటేనే టెంప్టీగా ఉన్నాయి. సో వీటన్నిటిని అయితే ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. మీరు ఈ కాజాలను తీసినప్పుడు వెంటనే మనం ఆల్రెడీ ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఉప్పు కారంది మిక్చర్, దాన్ని అయితే చల్లామనుకోండి అవి ఈవెన్గా స్ప్రెడ్ అవుతాయి. వాటి మీద వేడి మీద వేయడం వల్ల ఏంటంటే నూనె ఉంటుంది కదా వాటిపైన, వెంటనే ఈ కార ఉప్పు కారాన్ని అబ్జర్వ్ చేసుకొని మంచి టేస్ట్ అయితే వస్తుంది. సో మీకు ఎన్ని కావాలంటే ఆ విధంగా అన్నిటినైతే ఇదే విధంగా తయారు చేసుకుంటే సరిపోతుందండి. I hope నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు బాగా వచ్చిందనుకోండి ప్లీజ్ కామెంట్ చేయండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు MD vari vantalu. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అన్నిటినీ ఇదే విధంగా తయారు చేసుకోండి, అంతే. కరకరలాడే కాజాలైతే రెడీ అయిపోయాయి.